బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో సామాజికంగా ఎదగాలని, ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని అదనపు కలెక్టర్ బిఎస్ లత అన్నారు. బుధవారం రోజున జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఘనమైన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరు ఎదగాలని, రచించిన రాజ్యాంగాన్ని తెలుసుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు వేసే విధంగా స్వీప్ కార్యక్రమాలు నిర్వహించి చైతన్యపరిచామని తెలిపారు. జిల్లాలో పద్దెనిమిది ఏళ్లు నిండిన యువతి యువకులను ఓటర్లుగా నమోదు చేసి ఉత్సాహంగా ఓటు వేశారని, పరిశీలకులు కూడా అభినందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ సంక్షేమ అభివృద్ధి అధికారి Raj Kumar, S C corporation E D Lakshminarayana, D R D O Naresh, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొని ఘనమైన శ్రద్ధాంజలి ఘటించారు.
నమోదు చేయడం, అదేవిధంగా వాళ్ళని ఓటు వేయించడం, ఓటు కూడా ఎథికల్గా వేయించడం, ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగంలో తను రాసిన క్లాజెస్ ప్రకారంలో ఉన్న వాటిని ఇంప్లిమెంట్ చేయడం. సో ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉన్నది. సో మనం వాటిని పాటిస్తున్నామని నేను సగర్వంగా మన జిల్లా అధికారులని, జిల్లా ప్రజలని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకు అంటే ఇరవై ఐదు లక్షల మంది కొత్త ఓటర్లు అంటే అది ఇరవై ఐదు లక్షల మంది, రెండు వేల రెండు లక్షల రెండు లక్షల పైన యంగ్ ఓటర్స్ అనేటోళ్ళు మన దగ్గర నమోదు చేసుకున్నారు. మరి వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. మరి హైదరాబాద్ చూసినట్టయితే మరి ఎంత లీస్ట్ పోలింగ్ అయిందో చూసాం. కానీ మన దగ్గర seventy five above seventy six point eight four అయింది. అది చాలా మంచి పోలింగ్ నమోదు. మనకు వచ్చిన అబ్జర్వర్లు కూడా చాలా సాటిస్ఫాక్షన్ అయింది, యంగ్ ఓటర్లు వచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మనకి గర్వకారణం. ఇదంతా వారి స్ఫూర్తి. చదువుకున్న వాళ్ళే ఓటేయాలి అంటే ఎంతమంది ఇప్పుడుది కాదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వేళ్ల మీద లెక్క పెట్టేవాళ్ళు వచ్చారు వచ్చేవాళ్ళు. అదేవిధంగా భూమి ఉన్నవాళ్ళు అంటే కొద్దిమంది వచ్చేవాళ్ళు. అదేవిధంగా పురుషులకు మాత్రమే అంటే కొద్దిమంది వచ్చేవాళ్ళు. మరి ఇట్లా కాదు, అది కొద్దిమంది ఎన్నుకుంటే ఆ కొద్దిమంది ప్రజాస్వామ్యం అవుతుంది తప్ప ప్రజల ప్రజాస్వామ్యం కాదు, ప్రజా అభిప్రాయం కాదు అనేదాన్ని మరి ఒక్కరే ఇప్పుడు మనం మనకున్న స- సమాజంలో ఒక మెజారిటీ ఏది చెప్తే అదే ఒప్పుకుంటాం మనం, తప్పని తెలిసినా ఒప్పుకుంటాం చాలాసార్లు. బట్ ఆయన ఒక్కరే నిలబడి లేదు, నిరక్షరాస్యులైనా వాళ్ళకు ఓటింగ్ ఇవ్వాలి, భూమి లేకున్నా వాళ్ళకు ఓటింగ్ ఇవ్వాలి, పురుషులైనా మహిళలైనా వాళ్ళకు ఓటింగ్ ఇవ్వాలి అని అందరి సెక్షన్లు అప్పుడే కవర్ అయితే అందరి అభిప్రాయం అప్పుడే వస్తుంది అన్నారు. మనం చాలా సందర్భాలలో చూసినాము, నిరక్షరాస్యులకి ఏం తెలియదు అని మనం అనుకొని చాలాసార్లు పప్పులో కాలేస్తాం, వాళ్ళకి తెలిసినంత మనకి ఏం తెలియదు. అదేవిధంగా ఇంకొక దురభిప్రాయం కూడా ఉంటుంది, మహిళలకి ఏం తెలియదు, బయట మనం బాగా తిరుగుతాం కాబట్టి మనకే బాగా తెలుస్తుంది. కాదు, అది కూడా తప్పే. మహిళలు కూడా అన్నీ గమనిస్తుంటారు, ఎక్కువ వాళ్ళ మీదనే పడుతుంటుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఎక్కువ నా నష్టపోయేది, నష్టం అనేది తెలిసేది వాళ్ళకే.
ఎందుకంటే ప్రతి చిన్న సూది నుంచి మొదలు పెడితే పైన సిలిండర్ వరకు కావచ్చు, కింద ఇంకో దాని నుంచి మొదలు పెడితే పెద్ద వస్తువు వరకు కావచ్చు, ప్రతిదీ కొన్ కొనేటప్పుడు అంతకు ముందున్న బడ్జెట్ ఎంత, ఇప్పుడు ఎంత అవుతుంది, వచ్చింది ఎంత, మిగులు ఎంత అనేది సూక్ష్మంగా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఒక ఉల్లిగడ్డల ధరలు పెరిగితే పడిపోతాయి గవర్నమెంట్, ఒక టమాటా ధర పెరిగితే పడిపోతాయి, ఇంకోటి పెరిగితే పడిపోతాయి. ఎందుకు? మహిళలందరూ తమ నిరసనను తెలియజేస్తారు. సో ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి గొప్పతనం. సో దీన్ని కాపాడుకుంటూ ముందు తరాలకి మనందరం కూడా వారధిలాగా అందిస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఆ యంగ్ ఓటర్కి కొత్తగా వచ్చిన అమ్మాయికి కూడా తెలుసా లేదా, మనం ఎలాగో తెలుసు, వాళ్ళకు కూడా తెలుసా లేదా నేను ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. ఇంకెవరైనా ఉంటే కూడా ఇస్తుంటే. సో ఇంకా డీప్గా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. చాలామందికి ఏమనుకుంటారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అనగానే ఒక ఎస్సీ ఒక ఎస్టీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అనుకుంటారు. అది మనం ఆయన గురించి చదివినప్పుడు తప్ప తెలియదు. నేను కూడా అనుకున్నాను నేను కూడా అనుకున్నాను ఒక ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన వ్యక్తి ఏమో అయినా కావచ్చు. కానీ తర్వాత లోతుగా తెలుసుకున్న కొద్దీ అర్థమైంది ఏంటంటే ఆయన కులాలకి సంబంధించి కాదు, ఒక వ్యవస్థకి సంబంధించిన పోరాటం, ఒక వ్యక్తి స్వేచ్ఛకి సంబంధించిన పోరాటం. ఆ బీసీ వాళ్ళు అనేవాళ్ళు ఈ అదర్ కమ్యూనిటీస్లో కూడా కేవలం ఒకే ఒక్కరు తప్ప మిగతా అందరూ కూడా వెనుకబడి ఉండడానికి చదువు రాకపోవడమే ప్రథమ కారణం అని గుర్తించి దాన్ని సమాజానికి పూలే గారి తర్వాత విస్తృతంగా తీసుకుపోవడానికి అయితే ఒకరొకరు ప్రయత్నం చేస్తే ఒక పూలే ఇక్కడ ఉన్నాడంటే ఈ ప్రాంతంలో మాత్రమే చదువు వస్తుంది. కానీ ఒక పూలే నిజామాబాద్లో ఉంటే అక్కడున్న పరిధి వరకే చదువు వస్తుంది. కానీ అట్లాంటి పూలేలని రాజ్యాంగం ద్వారా అందరికీ ఇచ్చిండు. రాజ్యాంగమే ఒక పూలే, రాజ్యాంగమే ఒక చదువు, రాజ్యాంగమే ఒక సామాజిక సమా సమానత్వం. బీసీలకే మొదటి రిజర్వేషన్, తర్వాతనే ఎస్సీ ఎస్టీలకి. ఇది కూడా తెలియదు మనకి. చాలామంది బీసీలు వాళ్ళం కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఏమనుకుంటామంటే ఏ రిజర్వేషన్లు అనవసరంగా పెట్టి, ఎస్ ఆయన అవసరంగా పెట్టాను, తర్వాత ఎత్తేయమని చెప్పాడు. ఆయన ఎప్పుడు ఎత్తేయమన్నాడో అందరినీ సమానంగా తీసుకొచ్చి ఎత్తేయమన్నాడు. మరి దాని అర్థం ఏంది? ఈరోజు కూడా ఎత్తేస్తలేరంటే సమానత్వం రాలేదని అర్థం. తీసుకురావాలి సమానత్వం, ఎత్తేయాలి, no issue. So thank you so much.